జీతాల కోసం అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కారు. ఇందిరా పార్కు ముందు అవుట్ సోర్సింగ్ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 5,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ధర్నాలో పాల్గొన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు నెలల తరబడి జీతాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి రెగ్యులరైజ్ చేసి ప్రభుత్వమే జీతాలు ఇవ్వాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ప్రతి నెల 1వ తేదీన జీతాలు వచ్చేలా చూడాలని కోరారు. పెండింగ్ లో ఉన్న పాత జీతాలు, పీఆర్సీ బకాయిలు చెల్లించాలని, లేకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఉద్యోగ భద్రత కల్పిస్తూ హెల్త్ కార్డులు మంజూరు చేయాలని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు సంబంధించి అప్డేట్స్ ఏంటి ఉదయ్, ఏమంటున్నారు?
Right, good morning Sunitha. ఏదైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కూడా ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఇందిరా పార్క్ లో ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే ఉదయం నుంచి కూడా దాదాపు 5,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలని కూడా ఇప్పటికే రోడ్డు ఎక్కిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తమకు జీతాలు ఇవ్వలేదని కూడా వారు తమ ఆవేదనను కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఆదిలాబాద్ నుంచి కూడా అల్లంపూర్ వరకు, అటు మహబూబాబాద్ నుంచి ఇటు నల్గొండ వరకు కూడా ప్రతి ఒక్కరూ వివిధ శాఖల్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఇక్కడ శాంతియుతంగా కూడా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు ఎక్కడైతే చూస్తున్నట్టే వారు ప్రధానంగా కొన్ని డిమాండ్స్ కూడా తెలపడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది అవుట్ సోర్సింగ్ వారు ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీరు ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి? ప్రధానంగా ఏజెన్సీ వ్యవస్థ నుండి మాకు విముక్తి కల్పించాలి, మాకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా తగిన న్యాయం చేయాలని కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు మరికొంతమంది ఇక్కడ ధర్నా కార్యక్రమం మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే ప్రధానంగా మీరు వచ్చేసి అంటే కొత్త వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానంగా ఆ జీతాలు రావడం లేదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని డిమాండ్స్ కూడా మీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అసలు ఏం జరుగుతుంది?
నా పేరు Puli Lakshmaiah, తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు జేఏసీ స్టేట్ ప్రెసిడెంట్. మేము ఈ రోజు ఈ ప్రజాప్రభుత్వానికి తెలియజేసింది ఒకటే, ఈ రోజు తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఏజెన్సీ విధానం వల్ల మా బతుకులు చిదరమైపోతా ఉన్నాయి. 700 మంది కాంట్రాక్టర్లు ఉన్నారు, మేము 2 లక్షల 3 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నాము. ఈ ప్రభుత్వం 3 లక్షల మంది ఉద్యోగస్తుల వైపు ఉండాలి. 700 కాంట్రాక్టర్లు కలిసి ఎంతో మంది చేస్తా ఉన్నారు. ఈ రోజు కొన్ని లక్షల కోట్లు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతా ఉంది మా మీద. ఈ రోజు ఎక్కడ లేని విధంగా మనుషుల మీద, చనిపోయిన మనుషుల మీద, వస్తువుల మీద కట్టాల్సిన GST 18% మా మీద కట్టి 4,000 5,000 రూపాయలు ఏజెన్సీ వాళ్ళకి దారి దోపిడీ చేస్తా ఉన్నారు. అలాగే ఒక్కొక్క ఏజెన్సీ నిర్వాహకుడు 2 లక్షలు 3 లక్షల రూపాయలకి ఉద్యోగాలు నమ్మి మా పొట్ట కొడుతుంటూ నిరుద్యోగుల్ని కూడా అన్యాయం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థను ఇంతవరకు ఆపి నోటిఫికేషన్ ఇస్తే అటు ఉద్యోగాల వాళ్ళకు ఉపయోగపడుతుంది, మేము బతుకున్నటువంటి మాకు న్యాయం పడుతుంది. ఈ వ్యవస్థను రద్దు చేసి మా అందరిని రెగ్యులర్ చేయాలి. అలాగే సుప్రీంకోర్టు 2017లో సమాన పనికి సమాన వేతనం కూడా ఇచ్చింది. మాకు అమలు కావడం వల్ల ఈరోజు 9,000, 10,000, 12,000 రూపాయల ఉద్యోగాలకు బతకాల్సి వస్తున్నవి. అవి కూడా సకాలంలో లేవు. కాబట్టి అవి కూడా ఉద్యోగాలు కూడా మాకు సకాలంలో జీతాలు వచ్చి సమాన పనికి సమాన వేతనం అమలు అయినట్టయితే ఈ బానిస సంఖ్యల నుంచి, ఈ వెట్టి చాకిరి నుంచి కూడా మేము బయటపడతామని చెప్పి మీడియా వేదిక ద్వారా ప్రజాప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము.
అన్న చెప్పండి, ముఖ్యంగా ఈరోజు.